హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back అండి. కంప్లీట్ హోల్సేల్లో అయితే కనుక డిఫరెంట్ కలెక్షన్స్ని అటు ఫ్యాన్సీ sarees నుంచి పట్టు saree వరకు అయితే షేర్ చేయడానికి ఈ వీడియోలో తీసుకొచ్చానండి. శ్రీ దివ్య ప్రైవేట్ లిమిటెడ్, మనకి ఇది లొకేషన్ వచ్చేసి చార్మినార్ మదీనాలో. చాలా ఈజీ address అండి. Address details, contact details, location అన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏదైనా డౌట్ ఉంటే కూడా మీరు డిస్ప్లే పైన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. రీసెల్లర్ సపోర్ట్ అవైలబుల్గా ఉంది. డిస్ట్రిక్ట్ వైజ్గా కూడా మీకు సప్లై అనేది ఉంటుంది. ఇక్కడ మన హైదరాబాద్లో ఎవరైనా చేస్తున్న వారు కూడా వెళ్ళి చూసుకోవచ్చండి. చిన్న sarees లైక్ 150 నుంచి అయితే కనుక 160 నుంచి జార్జెట్స్ అనేది స్టార్ట్ అయ్యి మనకి షిఫాన్ జార్జెట్స్లోంచి హై క్వాలిటీ పట్టు, మనకి ఉప్పాడ పట్టు, నార్మల్ పట్టు, వెంకటగిరి, ఈ డిఫరెంట్ కలెక్షన్ sarees అన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. చిన్న sarees అయితే కనుక మనకి సెట్ టు సెట్ ఉంటాయండి. సో కొంచెం కాస్ట్లీవి, అలాగే మనకి పట్టు sarees అయితే కనుక 2 నుంచి మీరైతే కనుక మీ బడ్జెట్ ప్రకారంగా కూడా పర్చేజ్ చేయొచ్చు. No retail, no single saree అండి. కంప్లీట్ హోల్సేల్ ఇది మనకి. కావాలనుకున్న వారు, బిజినెస్ చేస్తున్న వారు తప్పకుండా ఒకసారి విజిట్ అయితే మీకు ఒక మంచి ఐడియా అనేది వస్తుందండి. అండ్ ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి అండి. ఆల్రెడీ చేస్తున్న వారికైనా లేదా చేయాలనుకునే వారికైనా కానీ ఈ వీడియో అనేది హెల్ప్ అవుతుంది, ఎందుకంటే హోల్సేల్ కాబట్టి. సో తప్పకుండా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో కంప్లీట్ వీడియో షేర్ చేసేస్తాను విత్ డీటెయిల్స్తో అండ్ మనకి రఫ్లీ ప్రైజెస్తో కూడా. చలో చూద్దాం.
హాయ్ మేడం, బాగున్నామండి.
ఎలా ఉన్నారు?
ఈరోజు వచ్చేసి మనం శ్రీ దివ్య శారీస్లో ఉన్నామండి. మనకి మంచిగా కొత్త కొత్త కలెక్షన్ sarees పట్టులో చాలా వచ్చాయి. మన దగ్గర వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ 1000 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుందండి.
పట్టు ఫ్యాన్సీలో.
పట్టు ఫ్యాన్సీలో 1000 రూపీస్ నుంచి మనకి 15,000 వరకు ఉంటున్నాయండి మన దగ్గర. 15,000-20,000 వరకు ఉంటాయి మన దగ్గర కలెక్షన్స్ కొత్త కొత్తగా వచ్చాయి. ఈరోజు వచ్చేసి మనం ఆ వీడియోలో చూద్దాం. ఈరోజు
అసలు మామూలుగా మన స్టోర్లో ఏమేమి అవైలబుల్గా ఉంటాయి?
మన దగ్గర వచ్చేసి Synthetic Sarees కూడా ఉన్నాయి, క్యాటలాగ్ sarees కూడా ఉన్నాయి. ఇంకొచ్చేసి మన దగ్గర fancy varieties, hosiery item, blouse pieces, cotton sarees, Gadwal sarees, ఆల్మోస్ట్గా అన్నీ కూడా మనకు సంబంధించి అన్ని dresses and kurtis, leggings, tops అలాంటివన్నీ కూడా అవైలబుల్గా దొరికేస్తాయి ఇక్కడ.
డ్రెస్సెస్ అండ్ kurtis కూడా. ఓకే, ఈరోజు మనం కంప్లీట్గా పట్టు అండ్ ఫ్యాన్సీలో చూస్తున్నాం.
Pattu అండ్ ఫ్యాన్సీలో చూస్తున్నాం. న్యూ కలెక్షన్స్ వచ్చాయి ఈరోజు, కొన్ని చూసుకుందాం. దాంట్లో డిఫరెంట్గా ప్యాటర్న్స్ చాలా బాగా వచ్చాయి, చూసుకుందాం. ఇది వచ్చేసి మనం మంచి పట్టు saree చూస్తున్నామండి, మంచి బ్రైడల్ కలెక్షన్. ఇది వచ్చేసి saree కూడా చాలా హైలైట్గా ఉంది. ఇప్పుడు నడిచే కొత్త ప్యాటర్న్ అండి ఇది. మనకి saree వచ్చేసి మొత్తం లైట్ కాంబినేషన్లో అండి, చాలా హైలైట్గా ఉంటుంది కాంబినేషన్ కూడా. మనకి బాడీ మొత్తం వచ్చేసి ఇలా జరీతో వచ్చేసింది, కింద కూడా మొత్తం వచ్చేసి సిల్వర్ మొత్తం. మనకి పల్లో కాంబినేషన్ కూడా సిల్వరే వచ్చేసింది. బార్డర్ కూడా మొత్తం మంచిగా గ్యాప్ బార్డర్. దీంట్లో వచ్చేసి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కలర్స్ వచ్చేసి మనకి లైట్ కాంబినేషన్ కలర్స్ అండి. ఇప్పుడు నడిచే చాలా trending అండి ఐటమ్, చాలా బాగా నడుస్తుంది. మనకి ప్రైస్ కూడా చాలా తక్కువలో వరకు అండి ఇది. చాలా తక్కువ ప్రైస్లో మనకి మంచిగా హైలైట్గా ఉంది saree. దీంట్లో వచ్చేసి మనకి 5 కలర్స్ అండి, 5 తీసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1400 నుంచి 1500 వరకు ఉంటుందండి ఇది.
లైట్ వెయిట్ పట్టు saree చూస్తున్నామండి. కాంబినేషన్ కూడా చాలా హైలైట్గా ఉంది. ఇప్పుడు చాలా ట్రెండ్ అండి కలర్ కాంబినేషన్ కూడా. దీంట్లో వచ్చేసి మనకి మంచిగా కలర్ కాంబినేషన్ saree కూడా చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంది, మంచి కాంబినేషన్ కలర్ ఇది. మనకు వచ్చేసి మనకి మంచిగా పింక్ కలర్ కాంబినేషన్కి లైట్ కలర్ బాడీ వచ్చేసింది. బార్డర్ కూడా మనకు మంచిగా కంచి బార్డర్ వచ్చేసిందండి. చిన్నగా ఇక్కడ టెంపుల్ బార్డర్ కూడా ఉంది. శారీలో ఆల్మోస్ట్గా చిన్న బుటాస్ అండి, gold and silver buttis. Combination blouse వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. దీంట్లో కూడా కలర్స్ చాలా బాగున్నాయండి. చాలా తక్కువ ప్రైస్, డిఫరెంట్గా ఉంది ఐటమ్ కూడా. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా కలర్స్ ఉన్నాయి. బార్డర్స్ కూడా చాలా బాగున్నాయండి దీంట్లో.
ఉప్పాడ పట్టు అన్నారు మ్యామ్.
ఉప్పాడ అండి, లైట్ వెయిట్లో ఉప్పాడ పట్టిది మనకి.
ఓకే.
మనం ఏవి తీసుకున్నా కానీ హోల్సేల్ అండి, మన స్టోర్ మొత్తం సెట్ వైజ్గా తీసుకోవచ్చు. దీంట్లో
ఓకే. కలర్ చార్ట్ చాలా బాగుంది మ్యామ్.
చాలా బాగుందండి కలర్ చార్ట్.
కాంబినేషన్ బార్డర్స్ కానివ్వండి ఎక్సలెంట్గా వచ్చింది.
దీంట్లో వచ్చేసి మనకి కలర్ చార్ట్ అండి ఇలా వచ్చేస్తుంది. దీంట్లో మనం 4 తీసుకోవచ్చు అండి.
ఓకే.
ఇది వచ్చేసి కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లో అందుతుంది కూడా. ఓకే అండి, మనం చూసే next saree ram mango saree అండి. ఇది Ram mango saree చాలా ట్రెండ్ ఉందండి saree.
రా మ్యాంగో saree బాగా ట్రెండ్ మ్యామ్ అది.
చాలా లైట్ వెయిట్గా ఉంది, చాలా ట్రెండ్ ఉంది, చాలా హైలైట్గా ఉందండి saree కూడా.
వావ్, కలర్ కూడా బాగుంది.
మనకి నేవీ బ్లూ పైన మంచి గ్రీన్ కాంబినేషన్ బార్డర్ వచ్చేసింది. ఆల్మోస్ట్గా మనకు శారీలో కూడా మంచి బూటీస్, దీంట్లో చిన్న బూటీస్ కూడా పెద్ద బూటీస్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి బార్డర్ కాంబినేషన్ కూడా మంచిగా చిన్న బార్డర్, కింద వచ్చేసి మనకి మంచి కంచి బార్డర్ పెద్దగా వచ్చేసింది. కాంబినేషన్ పళ్ళు చూడండి చాలా హైలైట్గా ఉందండి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా మంచి మనకి బూటా వచ్చేసింది. దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. చాలా తక్కువ ప్రైస్లో అండి ఇదైతే మనకి. దీంట్లో వచ్చేసి మనకి 8-9 థౌజండ్ నుంచి 11,000 వరకు ఉంటుందండి ఇది. దీంట్లో కూడా కలర్స్
ఇంకా వీవింగ్ని బట్టి బార్డర్ని బట్టి మనకి మారుతూ ఉంటాయి
మనకి దీంట్లో డిజైన్స్ కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి.
డిజైన్.
దీంట్లో కూడా మనం ఒక 4 పీసెస్ తీసుకోవచ్చు అండి. సెల్ చేసే వాళ్ళకి చాలా తక్కువ ప్రైస్లో మంచిగా మనం సెల్ చేసుకోవచ్చు. దీంట్లో Minimum 4 pieces.
అంటే మినిమం 4 తీసుకోవచ్చు. Okay. Complete wholesale, retail లేదు.
complete హోల్సేల్లో ఇక ప్రైస్ ఎక్కువ ఉంది దాంట్లో మనం 2 కూడా ఆప్షన్ ఉన్నాయండి. ఎక్కువ ప్రైస్ ఉన్న దాంట్లో మనకు 2 కూడా ఆప్షన్స్ ఉన్నాయి. అలా 2 కూడా తీసుకోవచ్చు మనము.
మినిమం బిల్ ఎంత చేయాలి మ్యామ్ మనం?
మినిమం బిల్ మనకి 5,000 నుంచి 10,000 అలా చేసుకోవచ్చు అండి.
ఓకే. ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే?
5,000 టు ఆన్లైన్ తీసుకుంటే 10,000 బిల్ మేడం గారు.
Okay. So transport facility store నుంచి ఉంది కాబట్టి ఎక్కడి నుండైనా మనం ఆన్లైన్ తీసుకోవచ్చు.
అలాంటి అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, తీసుకోవచ్చు.
ఓకే.
ఓకే ఓకే మేడం, మనం నెక్స్ట్ చూసేది వెంకటగిరి పట్టు అండి. ఇది మంచి వెంకటగిరి పట్టులో చాలా ట్రెండ్ అండి, చాలా బాగా నడుస్తుంది. కాంబినేషన్ కూడా చాలా బాగుంది దీంట్లో. ఇది వచ్చేసి మనకి మంచిగా సిల్వర్ కాంబినేషన్ మీనా బార్డర్ వచ్చేసింది. దీంట్లో పైతాని బార్డర్ అండి, చాలా హైలైట్గా ఉంది saree కూడా మనకి దీంట్లో. చాలా లైట్ వెయిట్గా ఉంది saree మాత్రం హైలైట్ లుక్గా ఉందండి. వెంకటగిరి saree మనకి మంచిగా కాంబినేషన్ బార్డర్ కూడా చూడండి, సిల్వర్ బార్డర్ వచ్చేసింది. కింద వచ్చేసి మనకి మంచి పైతాని బార్డర్ వచ్చిందండి శారీలో. కాంబినేషన్ మనకి పళ్ళు వచ్చేసి ఆరెంజ్ కాంబినేషన్, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది దీంట్లో. ఇది వచ్చేసి మనకి saree కలర్స్ కూడా చాలా బాగున్నాయి. దీంట్లో ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి మన దగ్గర.
హోల్సేల్ కాబట్టి మనం అన్ని రేట్స్ అది చూసుకుంటలేమండి దీంట్లో. ఇది వచ్చేసి కూడా మనకి 9,000 7,000 నుంచి 10,000 వరకు ఉంటుందండి. ఇది కూడా నేను పర్టికులర్గా ఒకటే రేట్ చెప్పట్లేనండి దీంట్లో. దీంట్లో వచ్చేసి మనకి కాంబినేషన్స్ కలర్ చూడండి ఎంత బాగున్నాయి. దీంట్లో కూడా మనం 2 అలాంటి ఆప్షన్స్ కూడా ఉంటాయి దీంట్లో.
మంగళగిరిలో ఇది మళ్ళీ.
మంగళగిరిలో వెంకటగిరి పట్టు.
ఓకే.
ఓకే అండి.
చాలా బాగుంది.
నెక్స్ట్ saree చూస్తున్నాం, ఉప్పాడలో బ్రోకెట్ saree అండి. ఇది మంచి బ్రోకెట్ ఉంది saree. saree మాత్రం చాలా లైట్ వెయిట్గా ఉంది. ప్యూర్ కంచిపట్టు saree అండి ఇది. మంచి గ్రీన్ కాంబినేషన్లో ఉంది saree మొత్తం. మనకి బార్డర్ లుక్ కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ వచ్చేసి కూడా మనకి మంచి రెడ్ కాంబినేషన్ బార్డర్, కింద వచ్చేసి మనకి బిగ్ బార్డర్ వచ్చేసింది. బాడీ వచ్చేసి మనకి మొత్తం బ్రోకెట్ డిజైన్ అండి, చిన్నగా లీవ్స్గా డిజైన్ వచ్చేసింది. పళ్ళు కాంబినేషన్ మంచి చిన్నగా డిజైన్ చాలా బాగా హైలైట్గా ఉందండి డిజైన్ కూడా. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో బ్లౌజ్ టమాటా రెడ్ కాంబినేషన్ మనకు వచ్చేసి దీంట్లో బ్లూ కలర్, ఇది కూడా ఒక మంచి గ్రీన్ కలర్ అండి, లైట్ కలర్.
మంచి టమాటా రెడ్.
ఇది ఒకటి నిమ్మకాయ ఎల్లో కలర్. ఇది కూడా దీంట్లో వచ్చేసి మనకి 4 కలర్స్ అండి దీంట్లో. ఇది వచ్చేసి మనకి 11,000 నుంచి 13,000 వరకు ఉంటుంది ఈ saree మనకి ప్రైస్ దీనిది. ఇది వచ్చేసి మనకి దీంట్లో 2 కూడా ఆప్షన్స్ ఉంటాయి. ప్యూర్ కాబట్టి ప్యూర్ కంచిపట్టు చూపిస్తున్నాను. ఇది హైలైట్గా ఇప్పుడు చాలా ట్రెండింగ్గా డిజైన్ చాలా బాగుంది.
మంచి కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో.
రాబోయే సీజన్కి పర్ఫెక్ట్ చాయిస్ అండి.
ఇప్పుడు డిఫరెంట్గా మనం ఇది వచ్చేసి మనం మంచి గద్వాల్ saree అండి. ఇది చాలా తక్కువ ప్రైస్లో మంచి గద్వాల్ saree మనకి.
ఓకే.
ఇది కంచి మొత్తం బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డర్ వచ్చేసి థ్రెడ్తో మంచిగా టెంపుల్ డిజైన్ కూడా వచ్చేసింది. బూటీస్ కూడా మొత్తం మనకి గోల్డ్ బూటీస్ అండి శారీలో. గ్రీన్ కాంబినేషన్, పింక్కి గ్రీన్ కాంబినేషన్గా కూడా హైలైట్గా ఉంది. పళ్ళు వచ్చేసి మనకి చిన్న బుట్ట వచ్చేసింది. Combination blouse green combination plain. ఇప్పుడు గద్వాల్లో చాలా trending అండి ఇది ఐటమ్. ఇప్పుడు చాలా ఇన్స్టాగ్రామ్లో అంటే చాలా ఫేమస్, ఇప్పుడు మంచిగా నడుస్తుంది ఐటమ్. దీంట్లో వచ్చేసి మనకి డిజైన్స్ కలర్స్ కూడా చాలా ఉన్నాయి. కలర్స్ వచ్చేసి మనకి ఇలాంటి కలర్స్ వస్తాయి దీంట్లో. ఇది వచ్చేసి మనకి 26 నుంచి, దీంట్లో వచ్చేసి మనకి 26 నుంచి 3000 వరకు ఉంటుంది.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి 4 కలర్స్ తీసుకోవచ్చు అండి. దీంట్లో కూడా చాలా హైలైట్గా ఉంది ఐటమ్ ఇది కూడా.
బాగుంది.
గద్వాల్ చూస్తున్నామండి, మంచి ప్యూర్ గద్వాల్ sarees కూడా మన దగ్గర అవైలబుల్గా అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయి దీంట్లో కూడా. ఇది వచ్చేసి ప్యూర్ కంచిపట్టు గద్వాల్, మనకి మంచిగా పట్టు గద్వాల్. దీంట్లో వచ్చేసి మనకి మంచిగా బిగ్ బార్డర్ మనకు వచ్చేసింది, జరీతో వచ్చేసింది ఆల్మోస్ట్ కంచి బార్డర్. కాంబినేషన్స్ కూడా మొత్తం ఇప్పుడు లైట్ కలర్ చాలా నడుస్తుందండి ట్రెండీగా. మంచి లైట్ కలర్ కాంబినేషన్ ఉంది. పళ్ళు వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసిందండి దీంట్లో శారీలో హైలైట్గా ఉంది. బ్లౌజ్ కాంబినేషన్ మనకి బ్లూ వచ్చేసింది.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయి. కలర్స్ వచ్చేసి మనకి డిజైన్స్ దీంట్లో ప్లేన్ వచ్చేసింది, మనకి చెక్స్ మోడల్ కూడా వచ్చేసింది దీంట్లో. ఇలా వచ్చేసి ఇది మొత్తం దీంట్లో వేరు వేరుగా డిజైన్స్ ఉంటాయి దీంట్లో. ఇది కూడా మన చాయిస్ ఉంటుందండి దీంట్లో. ఇంకా మోడల్స్ కూడా చాలా ఉన్నాయి మన దగ్గర దీంట్లో.
ఓకే.
ఇది కూడా వచ్చేసి మనకి 7,000 నుంచి మన దగ్గర 15,000 వరకు ఉంటుంది గద్వాల్లో కూడా వెరైటీస్. దీంట్లో కూడా మనం అన్నింటిలో ఒక 2 కూడా ఆప్షన్స్ దీంట్లో కూడా.
బాగుంది.
కలర్ చార్ట్ బాగుంది.
కలర్ చార్ట్ హైలైట్గా ఉన్నాయండి. ఇంకా దీంట్లో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి మనం నెక్స్ట్ బ్రైడల్ కలెక్షన్ అండి. మంచిగా ప్యూర్ కంచిపట్టు శారీ, మంచి లైట్ కాంబినేషన్స్ దీంట్లో. ఇది వచ్చేసి మొత్తం మనకి బ్రైడల్ ఇప్పుడు చాలా ట్రెండ్ అండి. ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్కి దానికి మంచిగా కలెక్షన్, చాలా రన్ కలెక్షన్ ఇది. ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం ఇలా హైలైట్గా ఉంటుంది. మంచి కాంబినేషన్. మనకి బాడీ వచ్చేసి కూడా, బాడీ వచ్చేసి మొత్తం మనకి ఈ కాంబినేషన్లో వచ్చేస్తుంది. డిజైన్ కూడా చాలా నైస్గా ఉందండి, హైలైట్గా ఉంది. మనకి పళ్ళు కాంబినేషన్ కూడా మొత్తం రిచ్గా వచ్చేసింది లైట్ కాంబినేషన్లో. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ టిష్యూ, మనకి హ్యాండ్స్కి బార్డర్ కూడా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి బార్డర్ కూడా మంచిగా కంచి బార్డర్ వచ్చేసింది, గ్యాప్ బార్డర్ కూడా ఉంది. పైన కూడా మంచిగా ఒక 2-4 ఇంచెస్ బార్డర్ వచ్చేసింది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని లైట్గా వచ్చేస్తాయి మనకి. ఇది కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతుందండి. ఇది కూడా మనకు వచ్చేసి దీంట్లో 10,000 నుంచి, దీంట్లో వచ్చేసి మనకి 10,000 నుంచి 20,000 వరకు ఉన్నాయి దీంట్లో sarees. మనకి డిఫరెంట్ డిఫరెంట్గా రేట్స్ ఉంటాయండి. ఇవి పర్టికులర్లో ఒకటే అన్నట్టు ఉండదు. దీంట్లో నేను డిఫరెంట్గా రేట్స్ కూడా అన్ని తేడా తేడాగా ఉంటాయి. ఇలా వచ్చేసి మనం దీంట్లో వన్ కూడా ఆప్షన్ మనకి దీంట్లో. ఇది వచ్చేసి ప్యూర్ కంచిపట్టు అండి మనం చూసేది. ఈ కలెక్షన్ sarees కూడా ఉన్నాయి, కొన్ని ఫ్యాన్సీ చూసుకుందాం. ఇది వచ్చేసి మనకి మంచి ఫ్యాన్సీ saree అండి. ఇది మొత్తం ఇది వచ్చేసి మనకి సీక్వెన్స్ saree. మొత్తం శారీలో మంచిగా సీక్వెన్స్ వచ్చేసిందండి. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం థ్రెడ్తో బార్డర్ కూడా చాలా బాగుందండి. కాంబినేషన్ మంచిగా చిన్నగా వీవింగ్ బూటర్స్ వచ్చేసాయి. సీక్వెన్స్గా మనకి లైన్స్ కూడా దీంట్లో ఉన్నాయి. దీంట్లో ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేసిందండి. పళ్ళు కాంబినేషన్ హెవీ వచ్చేసింది.
హెవీ వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ దీంట్లో.
So complete new designs ఇవన్నీ.
న్యూ డిజైన్స్ అండి కంప్లీట్గా. ఇది వచ్చేసి దీంట్లో కలర్స్ మనకి ఇలా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 16 నుంచి 1800 వరకు ఉంటుందండి. ఇది 16 నుంచి 18 వరకు ఉంటుంది. దీంట్లో కూడా మనకి మంచి మంచి డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇది మొత్తం మనకి 5 పీస్ కలర్ చార్ట్ అండి. 5 తీసుకోవాలి మనం దీంట్లో, Set to set అండి ఇది.
Set to set.
ఓకే, మనం మంచిగా ఫ్యాన్సీ saree, చందేరి ఫ్యాన్సీ చూస్తున్నాము. ఆల్ ఓవర్ వచ్చేసి దీంట్లో మనకి జెర్రీ అండ్ థ్రెడ్గా వీవింగ్ వచ్చేసింది మేడం. దీంట్లో హైలైట్గా ఉంది. కాంబినేషన్ కూడా మనకి మంచి పార్టీ వేర్స్కి అలాంటి దానికి చాలా హైలైట్గా ఉంది. మొత్తం మనకి వచ్చేసి దీంట్లో మంచి లెహరియా డిజైన్ ఉందండి ఫ్యాన్సీ శారీలో. హైలైట్ కాంబినేషన్ కూడా మంచి లైట్ కలర్స్ కాంబినేషన్లో చాలా అదిరిందండి saree. మనకు వచ్చేసి ఇక్కడ మొత్తం మనకి థ్రెడ్డింగ్తో వచ్చేసింది బుట్ట, ఇంకా బార్డర్ కూడా థ్రెడ్ బార్డర్తో వచ్చేసిందండి. మంచిగా స్మూత్గా ఉంది saree. ఇక్కడ కూడా మొత్తం మనకి వీవింగ్తో వచ్చేసింది పల్లో కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి మంచి ప్లెయిన్ అండి. ప్లెయిన్కి వచ్చేసి మనకి చిన్నగా హ్యాండ్స్ బార్డర్ కూడా వచ్చేసింది దీంట్లో.
ఇది వచ్చేసి ఇక్కడ కలర్స్ చూడండి ఒకసారి, కలర్స్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయండి. మీకు ఏది ఓకే అయినా కానీ కింద స్క్రీన్ షాట్ నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి కాల్ చేస్తే ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్. మనకి ఇది వచ్చేసి మనకి 22 నుంచి 24 వరకు పడుతుందండి మనకు ప్రైస్ ఇది. దీంట్లో వచ్చేసి మనకి 4 కలర్స్ అండి, 4 తీసుకోవచ్చు. మీకు ఏది ఓకే ఉన్నా కానీ స్క్రీన్ షాట్ నెంబర్ ఉంటుందండి, దానికి కాల్ చేస్తే మనకు ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. ఇక్కడ
లేదంటే స్టోర్ విజిట్ తీసుకోవచ్చు.
స్టోర్ విజిట్ అయితే ఒకసారి మనం అన్ని కలెక్షన్స్ కూడా చూడొచ్చు. దీంట్లో మంచి ఫ్యాన్సీ saree అండి, ఇది కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. మనకి వామ్ సిల్క్ అండి, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది వామ్ సిల్క్ వచ్చేసి మనకి. దీంట్లో వచ్చేసి saree కాంబినేషన్ మాత్రం చాలా హైలైట్గా ఉంది. ఇలా వచ్చేసి మంచి బ్లూ కాంబినేషన్కి మనకి మంచిగా బ్రౌన్ వచ్చేసి బార్డర్ కూడా చాలా బాగుంది. దీంట్లో కింద వచ్చేసి మంచిగా మనకి బార్డర్కి చాలా హైలైట్గా డిజైన్ కూడా చాలా బాగుందండి బార్డర్కి. saree వచ్చేసి మొత్తం మనకి చెక్స్ టైప్లో వచ్చేసింది, మంచిగా చిన్న బూటీస్తో ఉందండి saree. పల్లో కాంబినేషన్ వచ్చేసి ఇలా పల్లో కూడా చిన్న డిజైన్గా ఉంది. మనకి బ్లౌజ్ బ్రోకెట్, టిష్యూలో బ్రోకెట్ బ్లౌజ్. దీంట్లో కూడా కలర్స్ చూద్దాం ఒకసారి, మనకి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి మన దగ్గర. Synthetic Sarees అన్నీ అవైలబుల్గా మనకి బెడ్షీట్స్, టవల్స్ అలాంటివి కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ, అవి కూడా దొరికేస్తాయి. Blouse Pieces, HOSIERY items కూడా ఉన్నాయండి. అలాంటివి కూడా అన్ని కలెక్షన్స్ మనకి ఇక్కడే దొరికేస్తాయి. మనకి ఇంకా బయట వెళ్ళేది కూడా అవసరం లేదండి. ఒక్కసారి వచ్చేసంటే పొద్దుటి నుంచి మనకి సాయంత్రం వరకు చాలా చూడలేనన్ని రకాలు ఉంటాయండి ఇక్కడ వచ్చేసి. దీంట్లో వచ్చేసి మనకి దీంట్లో 5 కలర్స్ అండి, 5 కలర్స్ తీసుకో. ఒకసారి షాప్కి విజిట్ అవుతే కాబట్టి మనకు అన్నీ కూడా మనం కలెక్షన్ చూసుకోవచ్చు దీంట్లో. ఇది వచ్చేసి మంచి మనకి ఫ్యాన్సీ saree అండి. ఇది కూడా లైట్ వెయిట్గా ఉంది. ఇది కూడా saree చాలా మనకి ఇప్పుడు ఎందుకంటే అందరు చాలా లైట్ వెయిట్కి చాలా అవుతున్నారు కదండి, ఎక్కువ మటుకి చాలా లైట్ వెయిటే, చాలా హైలైట్గా ఉంది saree మొత్తం లైట్ వెయిట్గా ఉంది.
అవును, ప్రయారిటీ ఇస్తున్నారు కదా. అవును,
ఇది వచ్చేసి మనకి మంచి కాపర్ లైన్స్ వచ్చిందండి దీంట్లో. శారీలో మంచి కాపర్ లైన్స్ డిజైన్స్ వచ్చేసింది. మెరూన్ కాంబినేషన్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు కూడా చాలా నీట్గా ఉంది, అద్దరిపోయిందండి.
కలర్ కాంబినేషన్ అదిరిపోయింది.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో ఇలా వచ్చేసింది.
ఓకే,
దీంట్లో మనకి బార్డర్ కూడా మంచిగా బిగ్ బార్డర్ వచ్చేసింది, పెద్ద బార్డర్ కూడా. దీంట్లో కూడా కలర్స్ మనకి డిజైన్స్ అవైలబుల్గా చాలా దొరికేస్తాయండి దీంట్లో. ఒకసారి మనం షాప్కి విజిట్ అయ్యాం కాబట్టి మనం అన్ని కూడా చూసుకోవచ్చు.
మంచి ట్రెడిషనల్ కలర్.
కలర్స్ చాలా హైలైట్గా ఉన్నాయండి. దీంట్లో వచ్చేసి మనకి 6 కలర్స్ అండి, 6 కలర్స్ కూడా తీసుకోవచ్చు దీంట్లో.
ఓకే,
saree వచ్చేసి మనకి ఇది మంచిగా డోలా Fabric అండి. డోలాలో మంచిగా డిజిటల్ ప్రింట్ వచ్చేసిందండి saree. మంచిగా షిఫాన్లో డోలా ప్రింట్ ఇది చాలా లైట్ వెయిట్గా ఉంది. మొత్తం మనం చూసేది చాలా ప్యూర్ అండి, ఇది ప్యూర్ చూస్తున్నాము. ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది మొత్తం మనకి. ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి మనకి జెరీ చెక్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
అయినా కానీ మనకి ఉంది saree.
చాలా హైలైట్గా ఉందండి saree. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం జరీ బార్డర్తో వచ్చేసింది.
ఓకే.
పల్లో కాంబినేషన్ కూడా చాలా హైలైట్గా ఉంది. మొత్తం లైట్ వెయిట్గా వచ్చేసిందండి saree. బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్న డిజైన్తో వచ్చేసారు బ్లౌజ్ కాంబినేషన్.
ఓకే.
దీంట్లో చాలా లైట్ వెయిట్గా ఉంది. ప్యూర్ వచ్చేసి ఇది saree. దీంట్లో కూడా కలర్స్ చాలా హైలైట్గా ఉన్నాయి కాంబినేషన్స్. ఇది కూడా మనకి మంచిగా ప్యూర్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో ఉంటుంది. 3 నుంచి మనకి 3,200 వరకు ఉంటుందండి ఈ saree ప్రైస్ కూడా. ప్యూర్ డోలా ఫ్యాన్సీ 3000 నుంచి 3200 వరకు ఉంటుంది.
3000 నుంచి 3000. దానిలో డిఫరెంట్.
మంచి కతాన్ ఫ్యాన్సీలో saree చూస్తున్నాము. మొత్తం మంచిగా టిష్యూ బ్రైడల్ వచ్చేసింది. లైట్ వెయిట్ ఫ్యాన్సీ అండి ఇది.
ఇది కూడా చాలా trending కలర్ మేడం.
ప్యూర్ అండి, చాలా ఫ్యాన్సీలో మనకి ప్యూర్ చూస్తున్నాం మనం. ఇది saree వచ్చేసి చాలా ట్రెండింగ్గా మంచి కలర్ కాంబినేషన్ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ కలర్ అండి ఇది. మంచి కాంబినేషన్ బార్డర్ కూడా చాలా బాగా వచ్చేసింది. కింద వచ్చేసి మనకి మంచి కాఫీ కలర్ బార్డర్ వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి బూటా కూడా మనకి మీనా బూటా వచ్చేసిందండి శారీలో. మొత్తం టిష్యూలు మంచి మీనా బూటాస్ వచ్చేసాయి శారీలో. పళ్ళు వచ్చేసి మనకి షార్ట్ పళ్ళు ఇచ్చారు దీంట్లో. కాంబినేషన్ బ్లౌజ్ చూడండి ఎంత హైలైట్గా ఉంది బ్లౌజ్ కాంబినేషన్ కూడా. దీంట్లో వచ్చేసి కూడా మనకి మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది చూపించేది మొత్తం మనం ప్యూర్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి 505 నుంచి మనకి 65 వరకు ఉంటున్నాయండి దీంట్లో ప్రైజెస్ వచ్చేసి.
500 నుంచి
5000 నుంచి 6000 వరకు ఉంటుంది దీంట్లో.
ఓకే. 5000 నుంచి 6000.
6000 వరకు మనకి దీంట్లో ప్రైస్ ఉంటున్నాయి. దీంట్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి.
Okay.
దీంట్లో వచ్చేసి మనకి 5 కలర్స్ అండి, 5 తీసుకోవచ్చు. ఒకసారి షాప్కి విజిట్ అవ్వరండి, అన్నీ కూడా కలెక్షన్ చూసుకోవచ్చు. చాలా హైలైట్గా ఉన్నాయండి ఇక్కడ. చూడని మనకి ఐటమ్స్ చాలా దొరికేస్తాయి ఇక్కడ. అన్ని అవైలబుల్గా మనకి ఆల్మోస్ట్గా అన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఈరోజు వచ్చేసి మనకి ఈ కలెక్షన్లో మంచి పట్టు sarees, fancysarees చూసామండి. మనకి ఇది ఈ రోజులో ఇవి చూసుకున్నాం. ఇంకా నెక్స్ట్ కలుద్దామండి వీడియోలో.
Thank you.
Okay అండి, thank you.